Ashok సార్ను మొదటిసారిగా నాకు ఆర్డీలో పరిచయం అయినారు. అప్పుడు అసోసియేషన్ జనరల్ సెక్రటరీగా ఉన్నప్పుడు మనకు డిప్యూటీ ప్రమోషన్స్ కొరకు సార్ దగ్గరికి వెళ్ళాం. అప్పటికి మనం ఆర్డీలో ఇప్పుడంటేనేమో ఆర్డీ మనదే అయిపోయింది, మనం ఎప్పుడైనా పోవచ్చు రావచ్చు అన్నట్లుగా ఉంది. కానీ అప్పటికి మన వాళ్ళు ఒకరే ఒకరు, అప్పుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు ఎవరో ఉన్నారు, ఒకరే విష్ణువర్ధన్ రావు సార్. తను సి అక్కడ ఉన్నా కూడా అప్పటికి మన వాళ్ళు ఎవరు లేరు. సార్ దగ్గరికి వెళ్ళి అప్పుడు మ్యాక్సిమం ఎన్ని పోస్టులు ఇవ్వగలుగుతాం, అప్పటికి వాళ్ళు ఉన్నారు, డిపార్ట్మెంట్లో ఉన్నారు, బయట నుంచి తీసుకుని అక్కడ ఉన్నా కూడా మన డిపార్ట్మెంట్ మీద ప్రేమతోనే అప్పుడు లెవెన్ ఎయిటీన్ పోస్టులో లెవెన్ పోస్టులో ఇచ్చారు మనకందరి అన్ని. దానివల్ల మన వాళ్ళు చాలా ఎక్కువగా ప్రమోషన్ తీసుకోవడానికి అవకాశం దొరికింది. ఆ తర్వాత సార్ వాళ్ళ అన్న కొడుకు ఒకరు వంశీ అని చెప్పి మా క్లా అబ్బాయి వాళ్ళ క్లాస్మేట్, అలా కొద్దిగా సార్ గురించి ఇంకొంతగా అటాచ్మెంట్ ఉంది. ఆ తర్వాత మధ్య మధ్యలో చిన్న చిన్న ఫోన్ కాల్స్ అంటే రిలేషన్లో వాళ్ళ రిలేషన్లో కానీ ఏదైనా అవసరాల కొరకు నేను కానీ చేస్తూ ఉండేవాడిని. సార్కు నాకు పేర్లతో పాటు చిన్న సిమిలారిటీస్ కూడా ఉన్నాయి. వాళ్ళ బాబు మా బాబు ఇప్పుడే తెలిసింది, సాయి తేజ వాళ్ళ బాబు సేమ్ కాలేజీలో చదువుకున్నారు. ఆ తర్వాత ఐఐటి బాంబేలో సేమ్ కాలేజీలో ఉన్నారు. ఇప్పుడు కూడా ఢిల్లీలో సేమ్ ఆల్మోస్ట్ ఆల్ సేమ్ బిల్డింగ్లోనే ఉన్నట్లున్నారు, గ్రావిటాన్ అండ్ ఎన్కే సెక్యూరిటీ. అదే ఇప్పుడే తెలిసింది సార్, వంశీ వచ్చి మాట్లాడితే చెప్పాడు. అలాగే పేరుతో పాటు ఇవన్నీ కూడా సిమిలారిటీస్ చాలా ఉన్నాయి. బిహేవియర్లో కూడా కొన్ని సిమిలారిటీస్ కనపడతాయి మాకు. అదే నేమ్స్ ఉన్నందుకే ఈ సిమిలారిటీస్ చెప్తున్నా సార్, లేకపోతే చెప్పాము. అలాగే సార్తోని ఇప్పుడు ఈ రెండు నెలల దాంట్లో కూడా sir almost all one year నుంచి రిటైర్మెంట్ లాగానే రిటైర్మెంట్ ప్రిపేర్ అయినట్టుగానే ఉన్నారు. అనుకోకుండా వచ్చిన ఈఎస్టీసీ పోస్ట్తోని, అంటే వారి అది వారి సీనియారిటీ గవర్న దొరికిన గౌరవం, ఈఎన్సీ పోస్ట్ తో బిజీ అయ్యారు. కానీ అప్పటి వరకు మాత్రం చాలా కూల్ గా రిటైర్మెంట్ వచ్చేస్తుంది, ఇంకో మూడు నెలలు నాలుగు నెలలు కౌంట్ డౌన్ లాగా జాలీగానే ఉన్నారు. మళ్ళీ అమూల్లోకి వచ్చేసినట్లున్నారు సార్ ఈ ప్రోగ్రామ్ ఇంత సక్సెస్ చేసినందుకు. మన పంచాయతీరాజ్ ఇంజనీర్లో వర్క్ హార్డ్, సర్వీస్ ఇవన్నీ చేస్తున్నందుకే మన పిల్లలు కూడా నాకు తెలిసి మన పంచాయతీరాజ్ ఇంజనీర్లో డాక్టర్లు, engineer well settled ninety five percent అవుతున్నారండి. Only due to our dedicating work. ఇంతకుముందు వాళ్ళ పిల్లలు చెప్పారు కదా, ఎప్పుడు కూడా వర్క్ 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 అన్నట్లు ఉంటారు కదా. అంటే మనల్ని చూసి వాళ్ళు నేర్చుకుంటున్నారు. మన బిహేవియర్సే వాళ్ళు, మనం లేజీగా ఉంటే వాళ్ళు లేజీగా తయారవుతారు. మనం బాగా హార్డ్ వర్క్ చేస్తున్నాం, సర్వీస్ చేస్తున్నాం అంటే వాళ్ళ మైండ్ అయినా వాళ్ళ థింకింగ్ అయినా అలాగే ఉంటుంది. మనం ఏమి వాళ్ళని పట్టించుకోకున్నా కూడా మనల్ని చూసి నేర్చుకుంటూ ఉంటారు. అందుకే జనరల్ గా ఏం చేస్తాం, మన క్లాసులో ఫస్ట్ బెంచ్ లో కూర్చోండి, ఇంటెలిజెంట్ తో కూర్చోండి అని ఎలా అంటామో, మనమంతా కూడా పంచాయతీరాజ్ లో every member is very hard worker. Ninety nine point nine percent, point one percent it may be different, and ninety nine percent hard work ఉండడం వల్లనే వాళ్ళ పిల్లలు మార్గదర్శకులుగా కూడా మారుతా ఉన్నారు. అంటే అంత బాగా మన వాళ్ళు, మనం చదివే మన పిల్లలు మనం కష్టపడడం వల్ల మన పిల్లలు చదవడం వల్ల మన పిల్లల్ని చూసి మన బంధువుల పిల్లలు కూడా చాలా మంది మోటివేట్ అయ్యి చదువుకుంటూ చదువుకుంటూ ఉన్నారు. దానివల్ల మన పిల్లలకైనా మనకైనా ఒక ఇండైరెక్ట్లీ ప్రైడ్ అయితే ఉంటుంది. మనకు సమాజంతో పాటు రిలేటివ్స్ లో కూడా ఒక బెటర్ ప్రైడ్ ఉంటుంది. అందుకే సార్ సన్మాన సభకి ఇంతమంది బంధువులు వచ్చారని అనుకుంటున్నాను. సార్ అశోక్ సార్ అండ్ మరియు వారి సతీమణి గారికి ఇద్దరికి కూడా వారి భావి జీవితం అంతా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ ముగిస్తున్నాను. Thank you, thank you very much.